దెందులూరు. తండ్రి వలే పాలన, తల్లి వలె ఆదరణ. అమరావతిలో ప్రధాని పర్యటన సందర్భంగా తన దెందులూరు నియోజకవర్గ ప్రజల పట్ల ఆద్యంతం తన అభిమానాన్ని, ప్రేమను చాటుకున్న దెందులూరు ఎమ్మెల్యే శ్రీ చింతమనేని ప్రభాకర్ గారు పర్యటన ఆరంభం నుంచి క్షేమంగా తిరిగి వాళ్ల గ్రామాలకు వచ్చేవరకు తన ప్రజల పట్ల ఆత్మీయ అభిమానాన్ని చాటుకున్న దెందులూరు ఎమ్మెల్యే శ్రీ చింతమనేని ప్రభాకర్ గారు అమరావతిలో భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా జరుగుతున్న అమరావతి రాజధాని పనుల పునః ప్రారంభ కార్యక్రమానికి దెందులూరు నియోజకవర్గం నుంచి వేలాది మందిగా కూటమి శ్రేణులు, ప్రజలు అమరావతికి తరలి వెళ్లిన నేపథ్యంలో నియోజకవర్గము నుంచి వెళుతున్న కూటమి శ్రేణులు, ప్రజలకు దెందులూరు ఎమ్మెల్యే శ్రీ చింతమనేని ప్రభాకర్ గారు గన్నవరం వద్ద ఎస్ఎం కన్వెన్షన్ హాల్లో భారీగా భోజన సదుపాయాలు ఏర్పాటు చేసి శీతల పానీయాలు అందించడమే కాకుండా కార్యక్రమానంతరం వారు తిరిగి నియోజకవర్గానికి వచ్చే క్రమంలో ముస్తాబాద్ వద్ద జాతీయ రహదారిపై నూతనంగా నిర్మిస్తున్న టోల్ ప్లాజా వద్ద వారికి రిఫ్రెష్మెంట్ కోసం మజ్జిగ ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లను స్వయంగా దెందులూరు ఎమ్మెల్యే శ్రీ చింతమనేని ప్రభాకర్ గారు బస్సుల్లో వస్తున్న నియోజకవర్గ ప్రజలకు అందించి తన నియోజకవర్గ ప్రజల పట్ల తనకున్న బాధ్యతను, అభిమానాన్ని మరొక్కసారి చాటుకున్నారు. ఈ సందర్భంగా కార్యక్రమం ఆద్యంతో తమ పట్ల బాధ్యతను, ఆప్యాయతను చూపిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారికి నియోజకవర్గ కూటమి శ్రేణులు, ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు.
60 మంది 50 50 కాడికి తెచ్చారు.
40 మంది అంటే పడరండి.
బాగానే ఉందంటే ఏం బాగుంది మీకు?
సింగారం సింగారం అండి. అంకనగూడెం సింగారం.